ప్రపంచంలోనే దీనిని తయారు చేసిన మొట్టమొదటి దేశం భారతదేశం మాత్రమే. అదేంటంటే ఈ టెక్నాలజీని ఇంకా ఏ దేశం దగ్గర లేదు. భారత్ సీక్రెట్ ప్రాజెక్ట్ ఇది. అత్యంత అత్యాధునిక మిస్సైల్ బ్రహ్మోస్ని భారత్ తయారు చేసిన తర్వాత దీనికన్నా అత్యంత అత్యాధునిక మిస్సైల్ని చాలా సీక్రెట్గా మన DRDO తయారు చేసింది. ఈ మిస్సైల్ని ప్రాజెక్ట్ Vishnu గా నామకరణం చేసింది. అయితే తాజాగా DRDO chief చెప్పిన ఒక విషయం ప్రతి ఒక్క భారతీయుడు గర్వపడే విషయం. అదేంటంటే మనం ఎటువంటి ఎంత పెద్ద అత్యాధునిక మిస్సైల్ కానీ ఇంకేదైనా కానీ 1 నుంచి 2 సంవత్సరాలలో Make In India project ద్వారా మనం తయారు చేయవచ్చు. ఏ దేశం మీద ఆధారపడాల్సిన అవసరం లేదని అన్నాడు. ఇది గొప్ప శుభవార్త అని చెప్పవచ్చు. ఈ ప్రాజెక్ట్ Vishnu తో భారత ఖ్యాతి మరింత పెరిగే అవకాశం ఉంది. ఇక్కడ అందరికీ ఎదురవుతున్న ప్రశ్న ఏంటంటే అసలు ఈ project vishnu అంటే ఏంటి? ఎందుకు దీనిని ప్రపంచంలోకెల్లా అత్యంత అత్యాధునిక మిస్సైల్ ప్రాజెక్టుగా పిలుస్తున్నారు? ఇది భారత్కు ఎంతవరకు ముఖ్యం? ఇవన్నీ విషయాల గురించి మీకు ఈ వీడియోలో క్లారిటీగా వస్తుంది. మీరు కొత్తగా కనుక ఈ ఛానల్ చూస్తున్నట్లయితే, మీరు ఇటువంటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వెంటనే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. తాజాగా DRDO chief చెప్పిన ఒక విషయం ఏంటంటే మనం ఎటువంటి ఎంత పెద్ద అత్యాధునిక మిస్సైల్ని ఇంకేదైనా కానీ 1 నుంచి 2 సంవత్సరాలలో Make In India project ద్వారా మనం తయారు చేయవచ్చును. మొత్తం భారతీయ టెక్నాలజీతోనే మనం తయారు చేసుకోగల సత్తా మనకు ఉంది. మన దేశం ఆత్మనిర్భర్ భారత్గా మార్చేందుకు గొప్ప ముందడుగు పడిందని చెప్పవచ్చు. అయితే ఇది DRDO చేసిన ఆర్మీ ఆయుధ ప్రకటనగా చూడొద్దు. ఈ మాట అన్నాడంటే ఇంకా సీక్రెట్గా ఎన్నో ప్రాజెక్టులు జరుగుతున్నాయని అర్థం. అందులో ఒక అత్యాధునిక మిస్సైల్ project vishnu, దీంతో పాటు ఇంకా 2 హైపర్సోనిక్ మిసైల్ని తయారు చేస్తుంది. ఇప్పటికే భారత్ మొట్టమొదటి HSDV అంటే హైపర్సోనిక్ డెమోన్స్ట్రేషన్ వెహికల్ని తయారు చేసి విజయవంతంగా పరీక్షించింది కూడా. దీంతో భారత్ ఈ HSDV టెక్నాలజీని తయారు చేసుకోగలిగే దేశంగా మారిందని చెప్పుకోవచ్చు. అంతేకాక ఈ టెక్నాలజీని మరింత అడ్వాన్స్డ్గా మార్చే ఛాన్స్ ఉంది. దీంతో పాటు ఇంకో 2 హైపర్సోనిక్ మిసైల్ని తయారు చేస్తుంది. అందులో ఒక మిసైల్ భూమి మీద ఉండే భూమి మీద ఉన్న ఇంకొక మిసైల్ ని ధ్వంసం చేస్తుంది. దాదాపు 5000 కిలోమీటర్ల మేర ఉన్న లక్ష్యాన్ని సులభంగా ఛేదిస్తుంది. ఇంకొక మిసైల్ కూడా ఇంతే కెపాసిటీ కలిగి ఉన్నది, కానీ ఇంకా వేరే టార్గెట్స్ కోసం డిజైన్ చేయబడింది. ఇందులో ఇంట్రెస్టింగ్ విషయం ఏమిటంటే ఈ 2 hypersonic missile make in India విధానంతో తయారయ్యాయి. ఏ ఒక్క పార్ట్ కోసం ఏ దేశం మీద ఆధారపడకుండా పూర్తి స్వదేశీ టెక్నాలజీతో ఈ మిసైల్ ని తయారు చేశాం. ఈ HSDV technology వేరే దేశాలను బలంగా ఎదుర్కోగలదా? ఇది అత్యంత అత్యాధునిక టెక్నాలజీగా అంటే అవుననే చెప్పొచ్చు. ఈ HSDV టెక్నాలజీపై అమెరికా, చైనా, రష్యా లాంటి దేశాలు గత కొన్నేళ్లుగా పనిచేస్తున్న పరిస్థితి ఉంది. అయితే మేమే మొట్టమొదటి HSDV టెక్నాలజీని మిసైల్ని తయారు చేశామని చైనా ప్రకటించినా ఎవరు ఆ మాటను అంతగా నమ్మడం లేదు. అయితే రష్యా ఇప్పటి వరకు ఈ HSDV టెక్నాలజీని తయారు చేయలేకపోయింది. ఇక అమెరికా గురించి మాట్లాడుకుంటే కనుక అన్నింటిలో ముఖ్యంగా టెక్నాలజీలో మిగతా అన్ని దేశాల కన్నా ఒక అడుగు ముందుండే అమెరికా ఈ HSDV టెక్నాలజీని తయారు చేసుకోలేకపోయింది. అయితే భారత్ మాత్రం సైలెంట్ గా ఎక్కడ హడావుడి లేకుండా ఈ టెక్నాలజీని తయారు చేసింది. ఇక project vishnu గురించి మాట్లాడుకున్నట్లయితే ఈ అత్యాధునిక మిస్సైల్ ని అడ్డుకోవడం అనేది శత్రు దేశానికి సాధ్యం కాని పని అని చెప్పవచ్చు. ఈ మ్యాక్ 5 స్పీడ్ తో వెళ్తాయి. ఇది గంటకు 7000 నుంచి 8000 కిలోమీటర్ల వేగంతో దూసుకెళ్తాయి అని చెప్పవచ్చు. ఇంతటి హై స్పీడ్ తో కూడా శత్రు దేశం రాడార్ లో అసలు కనిపించకుండా టార్గెట్ ని ఫినిష్ చేస్తుంది. ఒకవేళ శత్రు దేశం దీనిని పసిగట్టినా దీనిని ఆపడం అన్నది అసాధ్యం. భారత్ యొక్క ఈ మిస్సైల్ ఇటు భూమి మీద నుండి మాత్రమే కాక సముద్రం నుండి కూడా ప్రయాణించగలదు. అయితే ఇప్పటికే మనం అత్యాధునిక మిస్సైల్ అయిన బ్రహ్మోస్ 2 మీద మనం వర్క్ చేస్తున్నాం కదా, vishnu missile అవసరం ఏంటని అనుకోవచ్చు. బ్రహ్మోస్ 2 project vishnu లాగానే హైపర్సోనిక్ మిస్సైల్ ప్రాజెక్ట్ రష్యాతో కలిసి భారత్ దీన్ని తయారు చేస్తుంది. అయితే రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధం జరుగుతున్న కారణంగా రష్యా ఈ బ్రహ్మోస్ 2 ప్రాజెక్ట్ మీద అంతగా దృష్టి పెట్టడం లేదు. అందుకే మన స్వదేశీ టెక్నాలజీతో ఈ ప్రాజెక్ట్ vishnu ని తయారు చేస్తున్నాం. అయితే రష్యాతో కలిసి చేస్తున్న ఈ బ్రహ్మోస్ 2 ప్రాజెక్ట్ ని పూర్తిగా ఆపేయలేము. కొద్ది రోజులు మాత్రమే ఆపింది. రష్యా మరియు ఉక్రెయిన్ మధ్య పరిస్థితులు చక్కబడ్డాక తిరిగి బ్రహ్మోస్ 2 ప్రాజెక్ట్ స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. అందుకే సీక్రెట్ గా DRDO సైంటిస్టుల ద్వారా ఈ ప్రాజెక్ట్ vishnu ని భారత్ చేపట్టింది. ఈ project vishnu అనేది స్వదేశీ టెక్నాలజీతో తయారు చేస్తున్న హైపర్సోనిక్ మిస్సైల్ గా ఇది మారనుంది. ఇది బ్రహ్మోస్ 2 కన్నా చాలా అత్యాధునిక మిస్సైల్. భారత్ కు వ్యతిరేకంగా ఎటువంటి వ్యూహాలు రచించినా మనం చాలీగా గట్టిగా సమాధానం ఇచ్చే శక్తి మన సైనికుల వద్ద ఉంటుంది. తాజాగా ఈ మధ్య పాకిస్తాన్ భారత ప్రధాని పట్ల జనరల్ అసెంబ్లీలో పెద్ద ఎత్తున విమర్శలు చేసిన విషయం తెలిసిందే. జమ్మూ కాశ్మీర్లోని 370 ఆర్టికల్ని రద్దు చేయాలన్న అన్న విషయం తేల్చాల్సిందే. అయితే పాకిస్తాన్ ప్రధాని అనుకున్నట్లుగా ఇది ఒకప్పటి భారత్ కాదు, ప్రపంచంలోనే మూడో అతిపెద్ద బలమైన దేశమైన భారత్ అని మర్చిపోయి మాట్లాడుతున్న పరిస్థితులు అక్కడ కనిపిస్తున్నాయి. ఈ హైపర్సోనిక్ టెక్నాలజీతో project vishnu అనేది తయారవుతున్నది. ఈ టెక్నాలజీతో భారత్ పేరు ప్రపంచవ్యాప్తంగా మారుమోగే అవకాశం ఉంది. పాకిస్తాన్ మరియు చైనా దేశాలకు స్వదేశీ టెక్నాలజీతో ఈ హైపర్సోనిక్ టెక్నాలజీని తయారు చేస్తున్నాం కాబట్టి నిద్ర పట్టని పరిస్థితి ఉంది. అయితే భారత్ చేపట్టిన ఈ ప్రాజెక్ట్ vishnu పై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరో మంచి వీడియోతో మనం కలుద్దాం.